Friends, Rohit Sharma, Virat Kohli ఒక సంవత్సరం కంటే ఎక్కువ విరామం తర్వాత టీ ట్వంటీలో పునరాగమనం చేశారు. అయితే ఆఫ్ఘనిస్తాన్ సిరీస్కు బీసీసీఐ వారిని పిలవడానికి గల కారణాలేమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, బీసీసీఐ ఆఫ్ఘనిస్తాన్ సిరీస్కు భారత జట్టును ప్రకటించడంతో విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ టీ ట్వంటీ ఫార్మెట్లో జాతీయ జట్టులోకి తిరిగి రావడంతో భారత క్రికెట్ అభిమానులు ఎంతో సంతోషంతో ఉన్నారు. రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ ప్రపంచ కప్ ముగిసినప్పటి నుండి విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలు టీ ట్వంటీ ఇంటర్నేషనల్ మ్యాచ్లు ఆడలేదు. కానీ తిరిగి ఈ సిరీస్లోకి మళ్ళీ అంతర్జాతీయ క్రికెట్లోకి వచ్చారు. ఇక ఈ ఆఫ్ఘనిస్తాన్ సిరీస్ ఈ ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్కు ముందు టీమిండియా ఆడే చివరి ద్వైపాక్షిక సిరీస్. అయితే ఈ సిరీస్కు ఈ వెటరన్ జోడీని బీసీసీఐ ఎందుకు ఎంపిక చేసింది అనే విషయాలను గురించి ఒకసారి పరిశీలిస్తే, రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్లో అగ్రస్థానంలో రోహిత్ శర్మ మంచి దూకుడును ప్రదర్శించాడు. రోహిత్ శర్మ యొక్క దూకుడు ప్రదర్శన మంచి ఓపెనింగ్ భాగస్వామ్యాన్ని అందించాయి. అదేవిధంగా ఈ ఏడాది టీ ట్వంటీ ప్రపంచ కప్లో అతని నుండి ఇదే విధమైనటువంటి ఆరంభాన్ని ఆశించవచ్చు. ఇక విరాట్ కోహ్లీ విషయానికి వస్తే ఈ తరంలో అత్యుత్తమ బ్యాటర్ అని చెప్పవచ్చు. వన్డే ఫార్మేట్లో అద్భుతమైన ఫామ్లో ఉన్నాడు. ప్రపంచ కప్లో అత్యధిక వన్డే సెంచరీలు చేసిన సచిన్ టెండూల్కర్ రికార్డును కూడా విరాట్ కోహ్లీ అధిగమించాడు. కోహ్లీ ఫామ్, ఫీల్డ్పై ప్రభావాన్ని బట్టి చూస్తే అతను ఈ ఏడాది జరగబోయే టీ ట్వంటీ ప్రపంచ కప్లో కూడా ఇదే ఫామ్ని కొనసాగించవచ్చని బీసీసీఐ అతన్ని ఎంపిక చేసినట్టుగా తెలుస్తుంది. ఇక మరొక ముఖ్యమైన కారణం ఏమిటంటే హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్ వీళ్ళిద్దరి యొక్క గైర్హాజరే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ ఎంపికకు ప్రధాన కారణమని చెప్పవచ్చు. ఇక గాయం కారణంగా హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్ యాదవ్లు లేకపోవడంతో రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీలపై ఆ బాధ్యత వేయబడింది. సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యాలతో పోల్చితే రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ ఆట తీరు భిన్నంగా ఉన్నప్పటికీ ప్రత్యర్థి జట్టు బౌలర్ల మనస్సులో వారు కలిగించే భయం ఏ విధంగానూ తక్కువ కాదు. ఇక ప్రధానంగా జట్టుకు నాయకత్వం వహించేటువంటి బాధ్యత ఈ విషయానికి వస్తే సూర్యకుమార్ యాదవ్ దక్షిణాఫ్రికా సిరీస్లో టీ ట్వంటీలకు కెప్టెన్గా వ్యవహరించాడు. సూర్యకుమార్ యాదవ్ స్థానంలో ఎవరిని కెప్టెన్గా నియమించాలి అనేటువంటి సందిగ్ధంలో ఉన్న బీసీసీఐకి రోహిత్ శర్మ బెస్ట్ ఛాయిస్గా కనబడ్డాడు. ఇక అదేవిధంగా హార్దిక్ పాండ్యా ఆఫ్ఘనిస్తాన్ సిరీస్ కోసం తన ఫిట్నెస్ను నిరూపించుకోలేకపోయాడు. ఇక ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా హార్దిక్ పాండ్యా ఆడడం అనేది ఇంకా సందేహంగానే ఉంది. ఇటువంటి పరిస్థితిలో రాబోయేటువంటి టీ ట్వంటీ ప్రపంచ కప్ను దృష్టిలో పెట్టుకొని ఆఫ్ఘనిస్తాన్కు రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ బెస్ట్ ఆప్షన్స్ అని ఎంపిక చేసినట్లుగా మనకు తెలుస్తుంది. ఫ్రెండ్స్, బీసీసీఐ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ యొక్క ఎంపికపై మీ యొక్క అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరని ఆశిస్తున్నాం. ఇలాంటి లేటెస్ట్ క్రికెట్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.